Hi అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంక ఈ రోజు అయితే మీ అందరితో పాటు సాటర్డే రోజు బ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నాను. అండ్ అలాగే మీలో చాలామంది అడిగారు కదా, నా బ్రాస్లెట్ ఎన్ని గ్రామ్స్, ఎంత కాస్ట్ అయ్యింది, ఎక్కడ కొన్నారని చెప్పేసి. సో దాని గురించి అయితే ఈ రోజు వీడియోలో షేర్ చేసుకుంటానండి క్లియర్గా అయితే. ఇంకా నైటు అంటే శుక్రవారం రోజు నైటు లెవెన్ థర్టీకి ఏమో వర్షం స్టార్ట్ అయింది. పొద్దున లేచేటప్పుడు కూడా పడుతూనే ఉన్నింది. ఇంకెలాగో బయట కల్లాపి చల్లేటివి అవన్నీ కుదరదు కదా, వాటర్ అంతా బాగా నిలిచిపోయింది అనమాట ఇంటి ముందు. సో అందుకని చెప్పేసి ఇంకా ఇక్కడ లోపల తులసికోట దగ్గర, అలాగే బయట చిన్న చిన్న గేటు ముందు సిమెంట్ వేశారు కదా, సో అంతవరకు వాటర్ వేసి కడిగేసుకుని ఇంకా ముగ్గులు అయితే పెట్టుకున్నాను. సో ప్రతిరోజు ముగ్గులు పెట్టే అలవాటు అయిపోయినప్పుడు అండ్ మెయిన్గా శుక్రవారం శనివారం ఇలాంటప్పుడు అలవాటు అయిపోయి ఉంటుంది కాబట్టి సో ఖచ్చితంగా ఇంకా చిన్న ముగ్గైనా పెట్టుకోవాలనిపిస్తుంది. ఇంకా తులసికోట దగ్గర కూడా ఈ విధంగా ముగ్గులు అవి వేసి ఎర్రమన్ను పెట్టి పసుపు కుంకుమ పెట్టుకొని అయితే ఇలా అయితే రెడీ చేసుకున్నానండి. ఇంటి ముందు పనులన్నీ అయ్యాయి. దాని తర్వాత ఇంకా కిచెన్లో బ్రేక్ఫాస్ట్ అవి రెడీ చేసి పిల్లలకి పెట్టి స్కూల్కి పంపించేసిన తర్వాత నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయాను. ఇంకా టిఫిన్ అవన్నీ కూడా తినేసానండి. సో తినేసి ఇంకా అవన్నీ కూడా కడిగేసి పెట్టేసిన తర్వాత ఇంకా నేను కొంచెం కాఫీ అయితే కలుపుకుందామని చెప్పేసి పాలైతే స్టవ్ పైన పెట్టేసుకున్నాను. సో మామూలుగా ఎప్పుడైనా వర్షం పడినప్పుడు, క్లైమేట్ ఏదైనా చేంజ్ అయినప్పుడు, కొంచెం చలి చలిగా కూల్ కూల్గా ఉంది అనుకున్నప్పుడు నేను కాఫీ టీ తాగుతాను.
మామూలుగా
మామూలుగా కాఫీ కంటే కూడా టీయే మంచిది అంటారు కదా హెల్త్కి. కాకపోతే ఏంటంటే టీ తాగుతూ ఉంటే నాకు ఆ టీ ఆకు అనేది ఎక్కువగా తాగడం వల్ల ఏమవుతుందంటే తల తిరుగుతుందన్నమాట. సో అందుకని చెప్పేసి ఇంకా కాఫీకి అలవాటు పడిపోయాను నేను.
మామూలుగా
ఎప్పుడైనా టిఫిన్ తిన్న తర్వాత నాకు కాఫీ కానీ టీ కానీ తాగాలనిపిస్తే టీ కంటే కూడా కాఫీ తాగాలని ఒక ఫీలింగ్ వస్తుంది అనమాట. సో అందుకని చెప్పేసి ఇంక ఈరోజు కాఫీ పెట్టుకుంటూ ఉంటే సరే అని చెప్పి ఇంకా షుగర్ వేసేసుకున్నాను గ్లాస్లోకి మర్చిపోయి. మళ్ళీ గుర్తొచ్చింది, మీలో చాలామంది చెప్తూ ఉంటారు కదా అక్క బెల్లం వాడండి షుగర్ కంటే కూడాను అని చెప్పేసి. సో అది టక్కని గుర్తొచ్చి ఇంకా వెంటనే ఆ షుగర్ తీసి డబ్బాలోకి వేసేసి బెల్లం అయితే ఇంకా వేసుకొని ఇక్కడ కాఫీ కలుపుకుంటూ ఉన్నాను. నిజంగానే చాలా బాగుంది. నేను మామూలుగా బయట ఎక్కడైనా వెళ్ళినప్పుడు బెల్లం టీ, బెల్లం కాఫీ తీసుకుంటూ ఉంటాము. రీసెంట్ టైమ్స్లో అయితే బెల్లం కాఫీ, బెల్లం టీకే బాగా అలవాటు పడిపోయాంలేండి. ఇంట్లో పెడితే మాత్రమే కొంచెం అట్లా షుగర్ వేసేస్తున్నాను కానీ, బట్ ఈ రోజు నుంచి కూడా నేను స్టార్ట్ చేశాను అనమాట. ఓన్లీ బెల్లంతోనే టీ కానీ కాఫీ కానీ పెట్టుకుందామని చెప్పేసి. టేస్ట్ అయితే చాలా బాగుంది. అసలు ఆ స్మెల్ చూసాను, అసలు గుమ్మగుమ్మలాడిపోతూ ఉందన్నమాట, అంత మంచి స్మెల్ వస్తుంది.
ఇప్పుడే టిఫిన్ అయితే తిన్నాను. సో టిఫిన్ తినగానే ఎందుకో కాఫీ తాగాలనిపించింది నాకు. సో అందుకే బెల్లం కాఫీ అయితే పెట్టుకున్నా. సో ఈ మధ్య అయితే నేను బెల్లమే వేసుకుంటున్నా. యాక్చువల్లీ అప్పుడే షుగర్ వేసుకొనేసాను మర్చిపోయి, మళ్ళీ టక్కని గుర్తొచ్చి ఆ షుగర్ అంతా వంపేసి మళ్ళీ బెల్లం అయితే వేసి పెట్టుకున్నాను. సో స్మెల్ అయితే గుమగుమలాడిపోతుంది, ఎప్పుడెప్పుడు తాగుదాం అనిపిస్తుంది. అండ్ బయట క్లైమేట్ కూడా టోటల్గా చేంజ్ అయిపోయింది. టూ డేస్ మంచిగా ఎండొచ్చింది. సో నేను బెడ్షీట్లు బట్టలు అన్నీ కూడా క్లీన్ చేసేసాను, వినాయక చవితి వస్తుంది కదా అని చెప్పేసి.
సో ఎట్లో నా పనులన్నీ అయిన తర్వాత నైట్ నుంచి వర్షం అయితే స్టార్ట్ అయింది. బయట క్లైమేట్ చూపిస్తాను పదండి. సో ఆ క్లైమేట్ చూసి నాకు కాఫీ తాగాలనిపించింది. అండ్ వంట అయితే అవుతూ ఉంది. సో బయట చూపిస్తాను, ఇదిగోండి.
ఇంకా ముందు రోజు నైటే ఫుల్ వర్షం పడిందంటే ఫ్రైడే రోజు నైట్ వచ్చేసరికి ఒక లెవెన్ థర్టీకి ఏమో వర్షం స్టార్ట్ అయింది. మార్నింగ్ వరకు కూడా పడుతూనే ఉండింది. సరే అని చెప్పేసి ఇంకా అదంతా జస్ట్ నీళ్ళేసి తుడిచేసి దాని తర్వాత ముగ్గంతా పెట్టేసుకున్నాను. ఇంకా ఒక టూ త్రీ డేస్ ఏమో బాగా ఎండలు వచ్చాయి. దాని తర్వాత మళ్ళీ వర్షమే పడుతుందన్నమాట. సో ఇంక ఈ వినాయక చవితికి కూడా ఎంజాయ్మెంట్స్ ఎలా ఉంటాయో, అసలు పండుగలు ఎలా చేసుకుంటారో ఏమో అర్థం కావట్లేదు. అంటే మామూలుగా అట్లీస్ట్ ఫెస్టివల్ రోజైనా వర్షం పడకుండా ఉంటే కొంచెం సెలబ్రేషన్స్ అవి మంచిగా చేసుకోవడానికి. కానీ మెయిన్గా ఆడవాళ్ళు అయితే ఇంటి ముందు కల్లాపు చల్లి ముగ్గులు పెట్టుకోవడానికి ఇలాంటి వాటికే ఎక్కువ ఫీల్ అవుతూ ఉంటాం కదా. సో అట్లా నాకు కూడా అనిపించింది వినాయక చవితికి ఇంకా వర్షం పడితే ఎలా సెలబ్రేషన్స్ అని చెప్పి. ఇంకా అమ్మ వాళ్ళ ఊర్లో బాగా చేస్తారు కదా, సో తెలిసిందే మీకు కూడా, లాస్ట్ ఇయర్ కూడా వీడియోస్ పెట్టాను. ఏ ఫెస్టివల్ అయినా సరే వర్షం పడకుండా ఉంటేనే అందరూ హ్యాపీగా ఎంజాయ్ చే చేయగలుగుతారు కదా. అందుకని చెప్పేసి ఇంకా ఈసారైనా వర్షం పడకుండా ఉంటుందా లేదా అని ఒక డౌట్ అనమాట నాకు. సో ఇంకట్లా బయట కాసేపు కూర్చొని కాఫీ అవి తాగేసి లోపలికి వచ్చేసరికి రైస్ పెట్టున్నాను కుక్కర్లో. సో మొత్తం ఈ విధంగా పొంగిపోయిందనమాట. వాటర్ కూడా కరెక్ట్గానే వేసాను కానీ ఏమైందో తెలియదు. ఈ మధ్య అంటే స్టీల్ కుక్కర్ అయినా మంచిగా వర్క్ చేస్తుందేమో అనుకున్నాను. అట్లీస్ట్ ఇది ఒక టూ త్రీ టైమ్సే వాడాను అంతే నేను. ఇంకా అప్పటికే థర్డ్ టైము ఫోర్త్ టైం నుంచి పొంగడం కూడా స్టార్ట్ అయిపోయిందనమాట. ఈ విధంగా వాటర్ అంతా వచ్చేస్తుంది. ఇంకా ఇవి ఏది కొన్నా గ్యారంటీ లేనట్టున్నాయి, అన్నీ అదే ప్రాబ్లమే. స్టవ్ అయితే పొద్దునేనండి నీట్గా శుభ్రం చేసేసి వంట స్టార్ట్ చేస్తాను నేను. స్టవ్ నీట్గా ఉంటేనే నాకు వంట చేసే ఇంట్రెస్ట్ వస్తుంది. కానీ ఎంత నీట్గా పెట్టినా ఈ విధంగా పొంగిపోయి చిందిపోవడం, పాలైనా పొంగిపోతాయి, లేదంటే ఇట్లా అన్నం పెట్టినప్పుడు విజిల్స్ అయినా సరిగా లేక ఇట్లా వచ్చేస్తుంది. స్టవ్ ఎప్పుడైతే శుభ్రంగా ఉంటుందో ఆ రోజే పాలు పొంగడం కానీ, లేకపోతే పప్పు పెట్టినప్పుడు రైస్ పెట్టినప్పుడు ఆ వాటర్ అంతా లీక్ అయిపోవడం కానీ ఇలా అవుతూ ఉంటుంది. సో మీలో కూడా ఇలా ఎవరు ఎంతమందికి జరిగిందో కామెంట్స్లో షేర్ చేయండి. నాకైతే చాలాసార్లు జరుగుతుంది. నాకేంటంటే ఇల్లు శుభ్రం చేసేస్తున్నాము అంటే కిచెన్లో మొత్తం నుండి స్టార్ట్ చేస్తాం కదా క్లీనింగ్ అనేది ఒకసారిగా. సో టోటల్గా ఇంట్లో పనంతా అవ్వక ముందు కానీ అయిన తర్వాత కానీ నేను క్లీనింగ్స్ అవి పెట్టేసుకుంటాను. స్టవ్ కూడా శుభ్రంగా వాష్ చేసి పెట్టేసి ఉంటాను అనమాట. అప్పుడు అనగానే పాలు కానీ సాంబార్కి ఏదైనా పప్పు కానీ రైస్ కానీ పెట్టినప్పుడు ఖచ్చితంగా పొంగిపోతూ ఉంటుంది. నాకేమో పిచ్చ కోపం వస్తుంది, మళ్ళీ కడగాలి కదా అని చెప్పేసి చిరాకు వస్తుంది అనమాట. సో ఏదైనా ఒక పని చేసేస్తే అలానే నీట్గా ఉండిపోవాలనిపిస్తుంది. సో అట్లా ఇంకా బట్టలు కూడా తెచ్చి ఆరేసేసాను.
సో ఇంకా బట్టలు ఆరేయడం కూడా అయిపోయింది. ఎండ అయితే రావట్లేదు, జస్ట్ ఊరికే అట్లా గాలి అయితే వస్తుంది కానీ ఎండ రావట్లేదు. ఊరికే అట్లా వచ్చి పోవడం అట్లుంది. అంటే వర్షం ఏమైనా వస్తుందేమో తెలీదు. కానీ బట్టలు అయితే ఉతికేసేసాను. పిల్లలు అయితే యూనిఫామ్స్ ఉన్నాయన్నమాట, మెయిన్గా వాళ్ళు రేపు వేసుకెళ్ళడానికి కావాల్సినవి.
సో ఇంకా అన్నీ కూడా ఆరేసేసాను. ఎట్లా వాషింగ్ మిషన్లోనే కాబట్టి బాగా పిండేసి ఉంటుంది కదా, సో ఆరిపోతాయని చెప్పేసి తొందరగా గాలికి ఆరిపోతాయి వాషింగ్ మిషన్ వేసాం కదా. సో అందుకని ఇంకా తీసుకొచ్చి అన్నీ ఆరేసేసాను. వంట కూడా అయిపోయింది. ఇంకా కిందికి వెళ్ళి బాక్సులు కట్టి పిల్లలకి ఇచ్చి పంపించేసామంటే ఇంట్లో కొంచెం పని తగ్గినట్టే అనమాట. సో ఓకేనా, చూస్తూనండి, వీడియో కంటిన్యూ అవుతూ ఉంటుంది.
ఇంకా బట్టలు ఆరేయడం అయితే అయిపోయింది. దాని తర్వాత కిందకు వచ్చి ఇంకా పిండి కోసం అంటే దోశ పిండి కోసం అయితే ఇంక ఇక్కడ బియ్యము, ఉద్దిపప్పు అవన్నీ వేసి నానబెడుతూ ఉన్నాను. సో వారానికి ఒకసారి అంటే ఇప్పుడు ఈ ఫైవ్ డేస్లో దోశలు, ఇడ్లీలు, ఇంకా పులుంట్లు ఇలాంటివి రెడీ చేసుకున్నాం అనుకోండి, నెక్స్ట్ వన్ వీక్ గ్యాప్ ఇచ్చేస్తాను. ఆ వన్ వీక్లో ఉప్మా, పొంగల్ ఇలాంటివి ప్రిపేర్ చేసుకుంటాము. సో అట్లా డైలీ ఇడ్లీ దోశ కొంచెం విరక్తి వచ్చేస్తుంది కదా తినాలంటే, కాబట్టి కొంచెం గ్యాప్ ఇస్తూ చేస్తానన్నమాట. ఇప్పుడు నేను ఒక ఐదు ఆరు గ్లాసులు బియ్యం నానబెట్టి వేసుకొచ్చేసుకున్నానంటే నాకు ఒక త్రీ డేస్ టు ఫోర్ అంటే త్రీ ఫోర్ డేస్ వస్తుంది అంతే. డైలీ కూడా నైట్ కూడా టిఫిన్ అవి తింటూ ఉంటాం కాబట్టి. సో అది ఇంకా బియ్యం నానబెట్టే పని అయిపోయింది, సాయంత్రం వేసుకురావాలి. ఇప్పుడైతే బ్రాస్లెట్ చూపిస్తాను, చూసేసేయండి.
హాయ్ అండి. సో ఇంట్లో వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇప్పుడు వచ్చేసరికి చాలామంది చాలా రోజులుగా అడుగుతున్నారు కదా, ఈ బ్లాక్ బీడ్స్ గురించి అడిగారు, చెప్పాను, ఆల్రెడీ వీడియో కూడా చేశాను, చూడండి వాళ్ళు ఒకసారి మన ఛానల్లో ఉంటుంది, చెక్ చేయండి. అండ్ నెక్స్ట్ బ్రాస్లెట్ గురించి అడుగుతూనే ఉన్నారు. సో మేము కొనుక్కోవాలక్క, మాకు చెప్పండి ఎంత అయింది ఏమని చెప్పేసి. సో అందుకని చెప్పేసి ఈరోజు అయితే ఇంకా బ్రాస్లెట్ గురించి చెప్దామని వచ్చేసాను. యాక్చువల్లీ నేను చెప్పకపోవడానికి రీజన్ ఏంటంటే ఇన్ని రోజులుగా కూడా కొని కూడా దాదాపు టూ మంత్స్ పైన అయిపోతుందిలేండి, టూ త్రీ మంత్స్ అయిపోతుంది. కానీ ఎందుకు చెప్పలేదంటే చిన్న చిన్నవే కదా, వీటి గురించి ఎందుకు చెప్పుకునేది ఊరికే. ఒక పెద్దదిగా ఏదైనా మనం ఒక పెద్ద వస్తువు కొన్నాము బంగారం అన్నప్పుడు అలాంటివి చూపించుకున్నా బాగుంటుంది. చిన్న చిన్నదన్నీ ఒక రింగ్ కొన్నాను, ఇది కొన్నాను, ఇది కొన్నాను అని చెప్పి చూపించుకుంటూ ఉంటే ఏం బాగుంటుందని చెప్పేసి నేను ఉండిపోయాను అనమాట. కానీ చాలామంది లైక్ చేశారు ఈ బ్రాస్లెట్ని అండ్ ఈ బ్లాక్ బీడ్స్ని. సో అందుకే ఇంక ఈరోజు అయితే చెప్దామని చెప్పి మెయిన్గా ఎంత బడ్జెట్ పడింది ఏంటని చెప్తే ఎవరైనా పాపం కొనుక్కోవాలనుకునే వాళ్ళు ఒకవేళ మనీ అడ్జస్ట్ అయితే కొనుక్కుంటారు కదా అని చెప్పి ఉద్దేశంతో నేను కూడా ఇంతకుముందు అసలు బ్రాస్లెట్ కొనాలంటే ఎంత అమౌంట్ అవుతుందో ఏమో, మనము అంత మనీ ఉండదు కదా అన్నట్లే వెనకడుగు వేస్తూ ఉండేదాన్ని. నాకు కూడా చాలా ఇష్టం కడా బ్యాంగిల్ లాగా కానీ ఇట్లా బ్రాస్లెట్ లాగా కానీ వేసుకోవాలంటే చాలా ఇష్టం అండి నాకు. సో అందుకని చెప్పేసి ఇది ఇప్పుడు కాదులేండి, ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి అనుకుంటూ ఉన్నాను. కానీ మన మిడిల్ క్లాస్ వాళ్ళ గురించి తెలిసిందే కదా, మనము ఏదైనా కొనుక్కోవాలనుకుంటాము, బట్ మన దగ్గర అంత ఫ్యామిలీ, పిల్లలు, సంసారం ఇవే సరిపోతుంది కాబట్టి మనం గో అసలు మెయిన్గా ఇప్పుడు గోల్డ్ రేట్ పెరిగిపోయి మనం అస్సలు గోల్డ్ కొనలేకపోతున్నాము. ఇంతకు ముందు ఉన్న కాస్ట్కి ఇప్పుడున్నంత ఆలోచన, తెలివి, ముందు చూపు అనేది అప్పట్లో ఉంటే నేను ఈ వరకు బోల్డ్ ఎంత గోల్డ్ కొని పెట్టేసుకునేదాన్ని. కానీ అప్పుడు కూడా కొన్నాను, కాకపోతే ఎక్కువగా బట్టలకి, ఇంట్లో వస్తువులకి వీటికే మనీ అనేది పెట్టేశాను అనమాట. ఇప్పుడు బాధ అనిపిస్తుంది నిజంగా నాకు. ఆ రోజు అలాంటి బట్టలకి అలాంటి వాటికి పెట్టకుండా కొంచెం మనీ అనేది సేవింగ్ ప్రకారం ఇప్పుడు ఎలాగైతే చిట్స్ వేసుకోవడం ఇలా ప్లాన్ ప్రకారం చేసుకుంటున్నానో అప్పుడు కూడా అలానే చేసుకుని ఉంటే బాగుండేది అనిపించింది.
బట్ ఇంట్లో ఏవైతే లేవో అలాంటివన్నీ కూడా కొనుక్కున్నామన్నమాట ఇంటికి కావాల్సినవి. సో అట్లా ఇప్పుడు గోల్డ్ కొందామన్నా మనం కొనలేని పరిస్థితి, అంత రేటు పెరిగిపోయాయి. ఇంకా ఫ్యూచర్లో ఇంకా గోల్డ్ రేట్ ఎక్కువ పెరిగిపోతుంది, మనం ఏం కొనలేము కూడాను. సో అలా ఉన్నంతలో కొనుక్కుందాం ఉన్నప్పుడు ఉన్నప్పుడు అని చెప్పి ఆలోచనతోటి చిట్స్ ద్వారా మనీ అనేది సేవ్ చేసుకుంటూ నేనైతే ఇప్పుడు గోల్డ్ కొనడం అయితే స్టార్ట్ చేశాను. కాకపోతే చిన్న చిన్నవే కదా, ఎందుకు లేని చూపించలేదు. బట్ ఇంకా చాలామంది అడుగుతున్నారు కాబట్టి మరీ ఇబ్బంది పెట్టను, మన సబ్స్క్రైబర్స్ని చూపించేద్దాం డీటెయిల్. కానీ మెయిన్గా నాకున్న ప్రాబ్లం ఏంటంటే, సో గోల్డ్ ఏదైనా కొంటాను కదా, ఆ గోల్డ్కి సంబంధించి కాస్ట్ కానీ రేటు కా అంటే గ్రామ్స్ కానీ ఇవన్నీ కూడా నాకు పెద్దగా గుర్తుండవు. ఎందుకంటే మా అమ్మని కానీ మా వారిని కానీ తీసుకెళ్తాను, అండ్ తీసుకెళ్ళి వాళ్ళు అక్కడ మాట్లాడుతూ అన్నీ ఇదంటారు, నేను సెలెక్ట్ చేసుకుంటాను. అమౌంట్ ఎంత అయితే అంత ఇచ్చేసి వచ్చేస్తాం. కానీ దాని తర్వాత మళ్ళీ ఎవరికైనా చెప్పాలి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా దీన్ని చూసి అడుగుతారు ఎంత అని, గుర్తురాదనమాట నాకు చెప్పడానికి. సో అంత ఆలోచనలో ఉండను నేను ఇవన్నీ గుర్తుపెట్టుకునే అంత, అందుకే నేను సడన్గా చెప్పలేకపోయాను. మెయిన్గా ఈ బ్లాక్ బీడ్స్ గురించి కూడా నేను కాస్ట్ అనేది డిఫరెన్స్ చెప్పేసాను అనమాట. నేను ఎంత కొన్నానో కూడా నాకు ఐడియా లేదు, గ్రామ్స్ కూడా నాకు గుర్తులేదు. అప్పుడు అడుగుతున్నారు కదా అని ఒక అందాజుగా చెప్పాను. సో ఈరోజు ఇవి రెడీగా ముందర పెట్టుకొని మరీ కూర్చున్నాను అనమాట. ఇవి బ్లాక్ బీడ్స్, ఇదిగోండి. సో బ్లాక్ బీడ్స్ అలాగే బ్రాస్లెట్కి సంబంధించి బిల్స్ అనమాట ఇవి. వీటిలో చూసి మీకు చెప్పేస్తాను నేనైతే ఈరోజు. సో బ్లాక్ బీడ్స్ ఫస్ట్ నేను అప్పుడు రేట్ అనేది కొంచెం తక్కువ ఎక్కువ చెప్పానండి, నాకు ఐడియా లేదు, అందుకని చెప్పేసి ఈరోజు చెప్దామని. సో మనకి ఇది వచ్చేసరికి డైమండ్స్ అనమాట. ఈ బ్లాక్ బీడ్స్లో ఇక్కడ ఉంది కదా, సో ఇదంతా కూడా డైమండ్స్ అండి ఇక్కడ ఉన్నవన్నీ కూడాను. సో మనకి డైమండ్స్ వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్ మిల్లియో ఎంతో ఉంది. సో ఫైవ్ హండ్రెడ్ మిల్లీనే ఇది అంత ఉందన్నమాట డైమండ్స్ అనేది. మిగతా అంతా కూడా గోల్డ్ చైన్ వచ్చేసి ఇంక ఇక్కడ మాత్రం బ్లాక్ బీడ్స్ ఉంటాయి. సో అదంతా కలిపి టోటల్గా నేను చెప్తున్నాను seven grams two thirty nine millis ఉందన్నమాట. ఇది మొత్తం కూడా ఈ బ్లాక్ బీడ్స్ చైన్ మొత్తం కూడాను seven grams two thirty nine millis ఉంది. అండ్ కాస్ట్ వచ్చేసరికి టోటల్గా మనకి eighty one thousand four eighty nine rupees అయ్యిందండి. సో ఇది ఓకేనా, ఇది ఎయిటీన్ క్యారెట్స్, ఇది నైన్ వన్ సిక్స్ అనమాట. ఓకేనా, సో ఇది నైన్ వన్ సిక్స్, ఇది ఎయిటీన్ క్యారెట్స్. ఎయిటీన్ క్యారెట్స్లోనే కొనుక్కున్నాను, ఎందుకంటే డైలీ యూజ్కి మనం ఏదైనా యూజ్ చేయాలంటే ఖచ్చితంగా అది ఎయిటీన్ క్యారెట్సే ఉండాలి. నైన్ వన్ సిక్స్ అనేది డైలీ యూజ్కి పనికిరాదు అండ్ డైలీ యూజ్కి మనం మెయింటైన్ చేయలేము. సో ఇది మాత్రం కొంచెం లైఫ్ వస్తుందన్నారు, అందుకని చెప్పేసి నేను ఈ మోడల్ తీసుకున్నాను. దీని గురించి కూడా చెప్తాను, ఓకేనా. సో ఈ బ్లాక్ బీడ్స్ చైన్ వచ్చేసరికి eighty one thousand four eighty nine rupees, almost eighty one thousand five hundred rupees అనమాట. ఓకేనా. సో ఎనభై ఒక్క వెయ్యి ఐదు వందలు అండి ఈ బ్లాక్ బీడ్స్ చైన్ వచ్చేసరికి. ఏడు గ్రాముల రెండు వందల థర్టీ నైన్ మిల్లీ ఉందన్నమాట. Seven grams two thirty nine millis ఉంది, ఓకేనా. సో ఇంకా నెక్స్ట్ ఈ బ్రాస్లైట్ అనమాట. ఇదిగోండి, నేను మళ్ళీ దగ్గర నుండి చూపిస్తాను మీకు. సో ఇలా ఉంటుంది. సో ఇవైతేనే మనకి డైలీ యూజ్కి పనికొస్తున్నారు. నేను అక్కడ అను అడిగి కనుక్కున్నాను అనమాట, డైలీ యూజ్కి కావాలని చెప్పి. సో వాళ్ళు ఇవైతేనే లైఫ్ వస్తాయని చెప్పేసి ఇదే కొనుక్కోమన్నారు. అండ్ ఇది కొంచెం పెద్ద సైజులో ఉన్నట్లుగా నేను కొనుక్కున్నాను అనమాట. సో ఇలా ఉంటుంది. అండ్ మనకి ఇక్కడ ఎక్స్ట్రా చైన్స్ కూడా రెండు ఉన్నాయి. టోటల్గా త్రీ చైన్స్ అంటే త్రీ ఇచ్చారనమాట ఈ లింకులు కూడాను. బట్ నేను లాస్ట్ అంటే ఫస్ట్ దానికి వేసుకున్న ఈ రెండు ఉందన్నమాట ఎక్స్ట్రాగా. ఇంకా కావాలన్నా కూడా పెట్టించుకోవచ్చు మనము. సో మనకి ఇంకా ఈ బ్రాస్లెట్ వచ్చేసరికి six grams four seventy milli ఉంది. అండ్ కాస్ట్ వచ్చేసరికి టోటల్గా మనకి sixty nine thousand seven ninety two rupees అయ్యింది. దీంట్లో మనకి జూలైలో ఆఫర్స్ ఉన్నాయన్నమాట. ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఏదో ఉండింది. కూలీ తరుగులో మనకి ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇచ్చారనమాట. ఆ ఆఫర్ టైంలోనే మేము వెళ్ళాము. సో మనకి ఆఫర్ ఉండడం వల్ల బెనిఫిట్ ఏంటంటే మనకి six thousand fifty six rupees less అయింది. సో ఆరు వేలు మనకి తగ్గించుకున్నారనమాట కూలీ తరుగులో. అది పోను మనకి టోటల్గా సిజిఎస్టీ ఎస్జిఎస్టీ కలిపి మనకి అంటే జిఎస్టీతో కలిపి అరవై ఐదు వేల ఆరు వందల నలభై ఎనిమిది రూపాయలు అయింది. సో ఓకేనా. సో ఆల్ అరౌండ్గా అరవై ఆరు వేలు అనుకోండి. సో అరవై ఐదు వేల ఆరు వందల నలభై ఎనిమిది రూపాయలండి. ఇది సిక్స్టీ సిక్స్ థౌజండ్ అనుకోండి. సో ఇదనమాట. ఒకప్పట్లో ట్వంటీ థౌజండ్కి, థర్టీ థౌజండ్కి, ట్వంటీ ఫైవ్ థౌజండ్కే బ్రాస్లెట్స్ వచ్చేవి ఒకప్పట్లో. అంటే దాదాపు నేను ఫైవ్ సిక్స్ ఇయర్స్ ముందే నేను చూశాను. కానీ అప్పుడు ట్వంటీ థౌజండ్కే వచ్చేవన్నమాట. బట్ అప్పట్లో ట్వంటీ థౌజండ్ అంటేనే ఎక్కువ. కానీ ఇప్పుడు ట్వంటీ థౌజండ్ అంటే ఈజీగా ఒక పది అయినా కొనుక్కునేస్తామన్నమాట. బట్ రావు కదా, గ్రామే ఇప్పుడు పదివేలు అయ్యింది. సో అట్లా ఇది pure nine one six. So మీరు అడిగినట్టుగానే చూపించేసాను. డీటెయిల్గా మీకు ఇది చూపిస్తాను బ్యాక్ కెమెరా పెట్టి ఎలా ఉంది డిజైన్ అని చెప్పేసి. అండ్ ఇది కాస్ట్ అయితే ఇంత అయిందనమాట. సో నేనైతే కళ్యాణ్ జ్యువెలర్స్లో కొన్నాను, ఆల్రెడీ మీకు చెప్పాను. సో కళ్యాణ్ జ్యువెలర్స్ చిత్తూరులో అయితే నేను బ్రాస్లైట్, బ్లాక్ బీడ్స్ రెండు కూడా అక్కడే కొన్నాను. మామూలుగా లలితాకి వెళ్తాము, జాయల్ కాస్కి వెళ్తాను. ఇప్పుడు ఫస్ట్ టైం నేను కళ్యాణ్ జ్యువెలర్స్కి వెళ్ళేసి అయితే కొనుక్కున్నాను. సో ఇదండి మీరు అడిగిన ఈ బ్లాక్ బీడ్స్ గురించి, అలాగే ఈ బ్రాస్లైట్ గురించి క్లియర్గా చెప్పేశాను. సో దీని గురించి మళ్ళీ మళ్ళీ అడగకండి. నేను చిన్న చిన్నవి కదా ఇలాంటివన్నీ ఎందుకులే చూపించుకోవడం అనేది చూపించను అనమాట. మనం ఏదైనా ఒక మూడు లక్షలు, నాలుగు లక్షలు, ఐదు లక్షలు పెట్టి కొన్నప్పుడు గ్రేట్గా చూపించుకుంటే బాగుంటుంది. బట్ ఉండే వాళ్ళు కొంటారు, లేని వాళ్ళు కొనలేము. బట్ ఉన్నంతలో మనం సంతృప్తి పడాలి. అండ్ మనం కూడా సంపాదించి తీసుకునేంత వరకు దేవుడు మనకి పది రూపాయలు ఇచ్చేదాకా ఓపిక పట్టాలి. చాలామంది కామెంట్స్లో ఈజీగా పెట్టేస్తుంటారు, మీరు గోల్డ్ కొనొచ్చు, గోల్డ్ కొనుక్కోవచ్చు కదా, ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు ఆడపిల్లలు ఉన్నారని. గోల్డ్ ఏమైనా రూపాయి రెండు రూపాయలకి వచ్చే చాక్లెటా? కాదు కదా. గ్రామ్ పదివేలు అంటే అసలు మనం పది గ్రాములు కొనాలంటే లక్ష రూపాయలకి పైన కూలీ తరుగుతూ వేస్తున్నారు. సో ఎలా కొనగలుగుతాం చెప్పండి? మాకు ప్లానింగ్స్ ఉంటాయి, కొంటాం. బట్ అందరూ చూపించుకున్నట్లు నేను చూపించుకోను ప్రతిదీ కొన్నానని చెప్పేసి. నాకు ప్లానింగ్ ఉంటుంది. ఆ ప్లానింగ్ ఉన్నింది కాబట్టి ఇన్ని సంవత్సరాలుగా ఇంత మాత్రం మేము నిలబడగలిగాము, ఓకేనా. సో Gold అయితే ఇదే అనమాట నేను రీసెంట్ టైమ్స్లో కొన్నది. అండ్ ఇది కూడా చిట్స్ రూపంలో మనీ సేవింగ్స్ చేసుకుంటూ కొన్నామండి. సో ఆ బడ్జెట్ ప్లానింగ్స్ అవన్నీ కూడా చేస్తాను ఎప్పుడైనా, టైం దొరకట్లేదు, మైండ్ అంత ఫ్రీగా ఉండట్లేదు, ఖచ్చితంగా చేస్తాను. నేనైతే చిట్స్ ద్వారా అమౌంట్ అనేది సేవింగ్స్ చేసుకుంటూ ఆ చిట్స్ అనేది వచ్చినప్పుడు ఇట్లా గోల్డ్ ఏదైనా కొంటూ ఉంటాను. సో వన్ ల్యాక్ చీటీస్ అట్లా వేసేస్తాము, దానికి మంత్కి ఫైవ్ థౌజండ్ త్రీ థౌజండ్ అట్లా కట్టుకుంటూ చిట్స్ నడిపిస్తూ ఉంటారు కదా. సో అట్లా మంత్కి ఫైవ్ థౌజండ్ అట్లా కట్టేసుకుంటూ ఉంటాము. అది వచ్చినప్పుడు తీసుకెళ్ళి గోల్డ్ పైన వేసుకుంటాం అనమాట. సో ఇలా ఏదైనా అవసరం వచ్చినప్పుడు మళ్ళీ ఆ గోల్డ్ తీసుకెళ్ళి బ్యాంక్లో పెట్టేయడం, లోన్ తెచ్చుకోవడం, ఇలా మెయింటైన్ చేసుకుంటూ ఉంటామండి. బ్యాలెన్స్ చేసుకోవాలి కదా, పిల్లల స్కూళ్ళు చదువులు ఉన్నాయి, నెక్స్ట్ ఇయర్కి పెద్ద పాప కాలేజ్కి వెళ్తుంది. సో ఇవన్నీ మాకు ఉంటాయి కాబట్టి మీరు అన్నంత ఈజీగా బంగారం కొనలేను. కొన్న వాళ్ళని చూసి నన్ను అనకండి, వాళ్ళకి లక్షల్లో రావచ్చు, వాళ్ళు కొనొచ్చు, బట్ మనకి ఎటుపక్క నుంచి ఆదాయాలు లేవు. సో మనకు ఉన్నంతలో మనం మెల్లిమెల్లిగా అయితే అంటే కూర్చొని పడుకోవాలి, ఒకసారిగా పడుకోవాలనుకుంటే నడుము విరిగిపోతుంది. సో అదే నేను చెప్తాను, ఓకేనా. సో కాబట్టి అర్థం చేసుకోండి, ఓకేనా. సో ఇదండి, ఇంకా దీని గురించి అయితే ఇంకే డౌట్స్ లేవనుకుంటున్నాను, ఓకేనా. So thank you so much.
So ఇంకా మీకు ఒక్కసారి ఇక్కడ క్లియర్గా బ్రాస్లెట్ అయితే చూపించేస్తాను, డిజైన్ మొత్తం కూడాను చూసేసేయండి ఫ్రెండ్స్. సో మీరు అడిగినట్టుగానే క్లియర్గా అయితే చూపించేశాను, చెప్పాను కదండి. సో ప్రతి చిన్నది చూపించుకుంటూ ఉంటే ఆ దిష్టి కూడా తగులుతుంది, అరే వీళ్ళకేంటి అని. బట్ మన ప్రాబ్లమ్స్, మన కష్టాలు, మన బాధలు ఎవరికీ తెలియదు. మనం ఏదైనా ఒకటి కొనేసామంటే మనకి ఇంకేంటి డబ్బులు వచ్చేస్తుంది, బాగా సంపాదించేస్తున్నారు ఇదే అనుకుంటారనమాట. సో అందుకని చెప్పేసి నేను ఇట్లా చిన్న చిన్న వేది కూడా చూపించకూడదు అనుకుంటాను. కానీ మీ దగ్గర నేను మోసం చేయడానికి, దాచిపెట్టడానికి ఏముంటుంది చెప్పండి. సో ప్రతిదీ నేను మీతో షేర్ చేసుకుంటాను. అండ్ నేను బాగుంటే మీరు కూడా చాలామంది సంతోషపడే వాళ్ళు ఉన్నారు, నాకు తెలుసు ఆ విషయము. సో అందుకని చెప్పేసి ఇంక ఇవన్నీ కూడా చూపిద్దామని చెప్పేసి ఇంక ఇక్కడ చూపిస్తూ ఉన్నానండి. సో డిజైన్ అయితే ఇదన్నమాట. ఇంకా కాస్ట్ అన్నీ కూడా చెప్పాను కదా. సో అర్థం కాకపోతే ఇంకొకసారి అయితే చూడండి, మళ్ళీ డౌట్స్ అని క్లా కామెంట్స్లో అడుగుతారు, మళ్ళీ పర్సనల్గా ఇన్స్టాగ్రామ్లో కూడా వచ్చి అడుగుతారు ఎంత అని చెప్పేసి. పూర్తిగా వీడియో చూస్తే ఇలాంటి డౌట్స్ రావు కదా అని అనిపిస్తుంది నాకు. సో అందుకే వీడియోని అయితే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా మీరు చూసినట్లయితే మీకు ఎన్ని గ్రామ్స్, ఎంత కాస్ట్ పడింది, మనకి కూలు తరిగి ఎంత పడింది, ఇవన్నీ కూడా తెలుస్తుంది. సో అదనమాట, ఓకేనా. అంత క్లియర్గా కూర్చొని మాట్లాడాను కాబట్టి ఖచ్చితంగా అర్థమవుతుందని అనుకుంటూ ఉన్నాను. సో ఇంకా దాని తర్వాత మార్నింగ్ పిండికి నానబెట్టున్నాను కదా, ఇంకా అదైతే వేసుకొని వచ్చారు ఆయన. సో అదైతే తీసి ఒక డబ్బాలోకి వేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. మిగిలింది రేపు మార్నింగ్ టిఫిన్కి అయితే బయటే పెట్టేసుకుంటాను. లోపల ఫ్రిడ్జ్లో పెట్టామనుకోండి అది పుల్చదు కదా, సో మళ్ళీ దోశ ఇడ్లీ బాగా రాదు, అందుకని చెప్పేసి అనమాట. సో చూసారు కదండి, ఇది ఈరోజు వీడియో అయితే. హోప్ మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటూ ఉన్నా. నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ ఆప్షన్ కూడా క్లిక్ చేయండి. Thank you so much friends.